జిల్లా పాలనాధికారి మరియు జిల్లా వైద్య శాఖ అధికారిని డాక్టర్ రాజశ్రీ మేడం ఆదేశానుసారం దర్పల్లి మండలం గోవింద్పల్లి గ్రామాన్ని సందర్శించడం జరిగిందని జిల్లా మలేరియా అధికారి డాక్టర్ తుకారం రాథోడ్ తెలిపారు. సందర్భంగా జిల్లా మలేరియా అధికారి మాట్లాడుతూ, గత నెల 22వ తేదీ నుండి ఇప్పటి వరకు గ్రామంలో 11 డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. ఇంతగా డెంగ్యూ ప్రబలించడానికి, దోమలు పెరగటానికి కారణమయ్యే స్థలాలను సందర్శించి గ్రామంలోని అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఎక్కడైతే వారం రోజుల నుండి నీరు నిల్వ ఉన్న నీటి ట్యాంకుల్లో, కుండీల్లో కొబ్బరి బోండాలు, రోళ్లు, టైర్లు, కొబ్బరి చిప్పల్లో ఉన్న నీటిని పారబోసి అక్కడ స్ప్రే చేయించి దాబాలపై నిరుపయోగంగా ఉన్న వస్తువులను తొలగించి శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని, దోమలు పెరగకుండా దోమలు అరికట్టేందుకు గ్రామ ప్రజలకు, గ్రామ అభివృద్ధి కమిటీకి సలహాలు, సూచనలు ఇవ్వటం జరిగింది. అలాగే ప్రభుత్వ పాఠశాల, అంగన్వాడీ సెంటర్లను సందర్శించి ఉపాధ్యాయులకు, విద్యార్థులకు నిల్వ ఉన్న నీటిలో లార్వా ఎలా పెరుగుతుందో చూయించి దానిని ఎలా నిర్మూలించాలో, దోమలు కుట్టకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఇంట్లో దోమతెర ఏర్పాటు చేసుకోవాలని, దోమలు శరీరానికి కుట్టకుండా కొబ్బరి నూనె రాసుకోవాలని, సాయంత్రం పూట తలుపులు, కిటికీలు మూసి ఉంచుకోవాలని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అవగాహన కల్పించడం జరిగింది. అనంతరం ఆరోగ్య ఉప కేంద్రంలో నిర్వహిస్తున్న హెల్త్ క్యాంప్ సందర్శించి జ్వరంతో బాధపడుతున్న వారిని పరిశీలించి ల్యాబ్ టెక్నీషియన్ చే రక్త నమూనాలు స్వీకరించి తగిన మందులు ఇచ్చి దోమ కుట్టకూడదు, దోమ కుట్టకూడదు అని సూచనలు ఇవ్వటం జరిగింది. కార్యక్రమంలో జిల్లా మలేరియా అధికారి doctor Tukaram Rathod, doctor Mounika, sub unit officer Rajender, supervisor Bhulakshmi, lab technician Swamy, ఏఎన్ఎంలు గంగమణి, భారతి, ఆశ, లావణ్య, ఉపాధ్యాయులు గోవర్ధన్, ఉషస్విని, అంగన్వాడీ లత, మాజీ ఎంపీటీసీ శేఖర్, గ్రామ సెక్రటరీ మధు, కనకం, రాజేందర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
జ్వరం వస్తుందా?
గోళీలు వాడతాం మళ్ళా. ఇదే మందు నింపిన గుర్తెత్తాం.
మాట్లాడండి.
నమస్కారం అండి. నేను జిల్లా మలేరియా అధికారిని డాక్టర్ తుకారాం రాఠోడ్. జిల్లా వైద్యాధికారి డాక్టర్ రాజశ్రీ మేడం గారి ఆదేశానుసారం మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మేము ఈరోజు గోవిందపల్లి విలేజ్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ గత నెల 22వ తారీఖు నుంచి ఇప్పటివరకు దాదాపు 11 డెంగీ కేసులు రిపోర్ట్ అయినాయి. మరి ఇంతగా ఈ కేసులు ఇక్కడ ఈ విలేజ్లో ఎందుకు వస్తున్నాయనే విషయంలో కనుక్కోవడానికి రావడం జరిగింది. ఊరంతా తిరిగి చూడడం జరిగింది. స్కూల్ మరియు అంగన్వాడీ కూడా తిరిగి చూడడం జరిగింది. ఈ విలేజ్లో శానిటేషన్ పరిస్థితి బాగాలేదు. అట్లాగే మన దోమలు పెరిగే ప్రాంతాలు కూడా విరివిగా ఉన్నాయి. అవన్నీ గుర్తించి వీడీసీ సభ్యులకి మరియు టీచర్లకి, అంగన్వాడీ టీచర్లకి అందరికి కూడా జాగ్రత్తలు చెప్పడం జరిగింది. ఏ రకంగా వీటిని మనం కట్టడి చేయొచ్చు, కంట్రోల్ చేయొచ్చు అనే విషయంపై అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి చుట్టూరా, ఇంటి పైన, సజ్జల మీద ఎక్కడైతే పనికిరాని వస్తువులు ఏవైనా ఉంటే వాటన్నిటిని కూడా తీసేసి, అవసరమైనవి ఉంటే వాటిని బోర్లు వేసి వాటి మీద ప్లాస్టిక్ కవర్ కప్పి పెట్టుకోమని చెప్పడం జరిగింది. టైర్లు, రోళ్ళు, కొబ్బరి చిప్పలు, కొబ్బరి బొండాలు ఇట్లాంటి పనికిమాలిన చాలా రకాల చెత్త చెదారం ఉంది విలేజ్లో. వాటన్నిటిని కూడా క్లీన్ తీసేసి డిస్పోజ్ చేసి శుభ్రంగా పెట్టుకోమని చెప్పడం జరిగింది. ఎవరింటిని వాళ్ళు వారానికి ఒక రోజు తరచి చూసుకుని ఈ పనికిరాని వస్తువులన్నీ తీసేస్తూ, ఎక్కడైతే నీళ్లు నిలబడుతున్నాయో, ఈ తోక పురుగు లార్వా ఎక్కడైతే కనిపిస్తుందో వాటన్నిటిని తీసేసి వారానికి రోజు కూలర్లు కానీ, తొట్లు కానీ, రంజన్లు కానీ అన్నీ కూడా ఖాళీ చేసి ఎండనిచ్చిన తర్వాతే మర్నాడే నీళ్లు నింపుకొని పెట్టుకోమని చెప్పేసి జాగ్రత్తలు చెప్పడం జరిగింది. విలేజర్స్ కూడా అవగాహన కల్పించడం జరిగింది. స్కూల్లో పిల్లలకు కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈ జాగ్రత్తలు పాటిస్తూ దోమ కుట్టవద్దు, దోమ కుట్టవద్దు అనే ఆలోచన వాళ్ళలో వచ్చేటట్టు చేయడం జరిగింది. దోమ కుట్టవద్దు అంటే ఫుల్ స్లీవ్స్ బట్టలు వేసుకోవడం కానీ, సాయంత్రం ఉదయం పూటల్లో తలుపులు బార్లా తెరిచి, కిటికీలు బార్లా తెరిచి ఉండకుండా, ఆ దోమలు వచ్చే టైంలో తలుపులు కిటికీలు మూసి ఉండేటట్టు జాగ్రత్తలు చెప్తూ, పర్సనల్ ప్రొటెక్షన్ ఎట్లా తీసుకోవాలో చెప్తూ, దోమ కుట్టవద్దు, దోమ కుట్టవద్దు అనే ఆలోచన వాళ్ళకి కలిగేటట్టు చెప్పడం జరిగింది. దీంట్లో మన వైద్య సిబ్బంది రాజేందర్ సబ్ యూనిట్ ఆఫీసర్ కానీ, డాక్టర్ మౌనిక కానీ, మరి భూలక్ష్మి కానీ, సూపర్వైజర్ కానీ, మా ఆశాలు, ఏఎన్ఎంలు అందరూ పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ కూడా విలేజ్ అంతా తిరిగి హౌస్ హౌస్ సర్వే చేస్తూ ఎక్కడైతే ఫీవర్ కేసులు ఉన్నాయో వాళ్ళందరినీ మోటివేట్ చేసి ఇక్కడ క్యాంప్కు తీసుకురావడం జరిగింది. మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. మెడికల్ క్యాంప్లో కూడా పేషెంట్లను చూడడం జరిగింది. వాళ్ళకి రక్త పరీక్షలు చేయడం జరిగింది. మా స్వామి ఎల్టీని నేను మలేరియా ఆఫీస్ నుంచి తీసుకురావడం జరిగింది. ఆయన ద్వారా ఇక్కడ అందరికి రక్త పరీక్షలు చేయడం జరిగింది. ఫీవర్స్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా ఇంకా 2-3 రోజులు కూడా మా వైద్య